అంతరించిపోతున్న కలలు. మన పూర్వీకులు ఈ చింతపిక్కలు కాగితాలతో ఇలాంటి బుట్టలుగా తయారు చేసుకుని వీటిని కిచెన్లో వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ప్లాస్టిక్, స్టీల్ రావడం వలన వీటి విలువ ఎవరికీ తెలియట్లేదు. అన్నట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత ముందుకు వెళ్తుంది. కాగితాలు చింతపిక్కలతో ఎలా తయారు చేసామో ఈ బుట్టలు మరి మీలో ఎవరికైనా తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్కి వచ్చేయండి, చూసేద్దాం.
మీరుకెత్తి నెయ్యి అది పడినట్టుగా.
మనం చింతపిక్కలు చిరగొట్టి నానపెట్టుకొని మూడు రోజులు అయితే అయింది కదా, పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ కొట్టుకోవాలి. లేదంటే రోట్లో వేసుకుని రుబ్బుకోవచ్చు. కానీ నేను మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ లాగా, ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ చింతపిక్కల పేస్ట్ని ఒక తపేల్లో వేసుకోవాలి. ఇలా ఒక తపేల్లో వేసుకోవాలి.
మొత్తాన్ని ఇలానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ చింతపిక్కల పేస్ట్ని ఈ తపేల్లో ఉంచితే పొంగిపోతుంది కనుక ఒక రాత్రి అంతా ఉండాలని ఇప్పుడు దీన్ని ఒక బకెట్లో వేసుకోవాలి.
ఇలా ఒక బకెట్లో వేసుకోవాలి. మనము ఈ పేస్ట్ రుబ్బుకొని మూడు రోజులు అయితే అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా బాగా పలచగా కలుపుకోవాలి. మనం రాగి జావనైతే ఎలా చేస్తామో అలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చేపెట్టి కలుపుకుంటే బాగా కలుపుతుంది కనుక చేపెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు కట్టెల పొయ్యి వెలిగించుకొని కట్టెల పొయ్యి మీద ఒక తపేలు పెట్టుకొని ఇందులో వాటర్ వేసుకుని బాగా వాటర్ తెరిలేంత వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా వేడైన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న చింతపండు చింతపిక్కల పేస్ట్ని ఇలా వేసుకుని బాగా మనం రాగి జావ చేస్తున్నట్లు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనకి అంబలి అయితే రెడీ అయిపోయింది, చింతపప్పు అంబలి. దీన్ని ఇప్పుడు బాగా చల్ల చేసుకొని మన నానపెట్టుకున్న కాగితాలు వేసి మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలి. పేపర్స్ అన్నీ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పేపర్ ముక్కల్ని ఇలా చింపుకున్నాం కదా, ఈ పేపర్ని ఇప్పుడు తీసుకెళ్ళి వాటర్లో వేసి ఒక రాత్రి అంతా నానపెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి నానపెట్టుకోవాలి. పేపర్లు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. పేపర్లు ఇలా నీటిలో వేసి రాత్రంతా నానపెట్టుకోవడం వల్ల పేపర్లు అయితే రుబ్బుకోవడానికి మెత్తగా అవుతాయి. అందుకోసమనే వాటర్ వేసి ఇలా నానపెట్టుకోవాలి.
ఒక రాత్రంతా నానబెట్టిన కాగితాలు అయితే ఇలా అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకొని రోట్లో వేసి దంచుకుందాం. ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాగితాల ముద్దని ఒక బేషన్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నిన్న చింతపిక్కల పప్పునైతే ఉడికించుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని రుబ్బుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా రుబ్బుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు కలిపామంటే మనం ఉడికించుకున్న అంబలుని ఈ కాగితాల పేస్ట్ ఇలా తయారైంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇలానే మొత్తాన్ని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత అంతా ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడైతే మనం బుట్టలు తయారు చేసుకోవడానికి రెడీ చేసుకుందాం. తపాలు తీసుకొని ఈ తపాలకి ఇలా ఒక క్లాత్ చింపుకొని క్లాత్ని అయితే ఇలా ముడి కట్టుకోవాలి. ఇలా క్లాత్ని కట్టుకున్న తర్వాత ఒక దారాన్ని తీసుకొని జారకుండా ఇక్కడ ముడి వేసుకోవాలి టైట్గా. ఇలా టైట్గా ముడి వేసుకున్నామంటే ఈ క్లాత్ అనేది సాఫ్ట్గా ఉండి మనం బుట్ట చేసుకునేటప్పుడు సాఫ్ట్గా వస్తుంది. అలానే రెండో తపాలను కూడా ఇలా క్లాత్ కట్టుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు మనం రుబ్బిన ఈ కాగితాల పేస్ట్ని చింతపండు పేస్ట్ని కలిపి ఇప్పుడు దీనికి అప్లై చేసుకోవాలి. ఇలా ఒక పీటను తీసుకుని పీట మీద మనం క్లాత్ పెట్టుకుని తపాలని ఇలా బోర్లించుకొని ఇప్పుడు దీన్ని పేస్ట్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని ఈ తపేలా నిండేంత వరకు ఇలా కొద్దిగా మన ఇంచి నుంచి ఒక ఇంచిన్నర మందంగా అప్లై చేసుకోవాలి. పలచగా చేసుకున్నామంటే ఈ పేస్ట్ ఆరిన తర్వాత పగిలిపోతుంది కనుక కొద్దిగా దలసరిగానే మనం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని దీన్ని ఎండలో ఒక రెండు నుంచి మూడు రోజుల పాటు ఆరపెట్టుకోవాలి. ఇలా వాటర్తో ఇలా సాఫ్ట్గా చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇగోండి ఈవిడ మా పిన్ని, ఈవిడ తయారు చేస్తుంది. ఇలా చేసుకుని వీటిని రెండు రోజులు ఎండలో ఎండ పెట్టుకోవాలి. ఇలా మేమందరం కలిసి మా పిన్నులు మా పెద్దమ్మలు అందరం కలిసి కాగితాల బుట్టలు అయితే తయారు చేస్తున్నాము. బుట్టలు తయారు చేసుకుని మూడు రోజులు అయింది కదా. ఇప్పుడు వీటిని ఎండిపోయి చూసారా, ఇలా బాగా ఎండిన తర్వాత ఇప్పుడు ఈ ముడి విప్పుకోవాలి. ఇలా ఈ ముడి విప్పుకున్నామంటే మనకు బుట్టలు ఈజీగా తపాల నుంచి స్పేర్ అయిపోతాయి. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో, చాలా చాలా ఈజీగా వచ్చింది. మనకైతే కాగితాల బుట్ట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ముందు ఎలా అయితే చింతపండు పేస్టు అలానే కాగితాలు కలిపి రుబ్బుకున్నామో దాన్ని దీన్ని అప్లై చేసుకొని నీట్గా ఇలా శుభ్రంగా చేసుకోవాలి.
మనం ఈ కాగితాల బుట్టలు తయారు చేసి మూడు రోజులైతే అయింది, ఆరిపోయి బాగాను. ఇప్పుడు వీటిని ఇలా ముడి విప్పుకోవాలి. ఇలా ముడి విప్పుకున్నామంటే మనకి ఈజీగా బుట్టలో నుంచి తపాలు అయితే వస్తుంది. మనం తపాలు పెట్టి పెట్టుకున్నాం కదా, తపాలు అయితే చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ని కూడా తీసుకున్నామంటే మనకి కాగితాల బుట్ట అయితే రెడీ అయిపోతుంది. అలానే అన్నింటినీ తపాల నుంచి వేరు చేసుకున్నాము. ఇప్పుడు వీటికి మనం ముందు ఈ బుట్టలు తయారు చేయడానికి ఎలా అయితే చింతపండు పేస్టు అలానే ఈ కాగితాలు రుబ్బి పెట్టుకున్నామో దీనిపైన కూడా ఇప్పుడు అలానే నీట్గా అప్లై చేసుకోవాలి. రోజులు అయింది కదా మనం తపాల నుంచి వేరు చేసుకొని ఇప్పుడు ఇలా వచ్చింది. దీన్ని ఇలా మనం మళ్ళీ అదే పేస్ట్ని ఇలా నీట్గా పెట్టుకొని అంచుల్ని నీట్గా చేసుకోవాలి. ఇలా పై అంచులో ఇలా పెట్టుకుంటే ఇలా నీట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఒక మూడు రోజుల పాటు ఎండపెట్టుకోవాలి.
ఈ బుట్టలు రెండు రోజులు ఎండలో బాగా ఎండిన తర్వాత పెయింట్ తీసుకున్న మనకు నచ్చిన కలర్లు తీసుకొని డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో వేసుకోవచ్చు. ఈ పెయింట్ ఆరిన తర్వాత కిచెన్లో సామాన్లు అన్నీ ఇలా వేసుకోవచ్చు.